హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ వేసవికాలంలో నోటికి రుచిగా ఉండి సింపుల్గా అయిపోయే pappucharu రెసిపీని చూపించబోతున్నాను. అయితే దానికోసం ఒక కప్పు కందిపప్పుని ముందుగానే నానబెట్టుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానిన తర్వాత పప్పు చూడండి చక్కగా నానిపోయి ఉంటుంది. ముందుగా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా కుక్ అవుతుంది. నేను ఒక కప్పు కందిపప్పుకి 2 మీడియం సైజు ఉండే టమాటాలు, 4 పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాను. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ అరచెక్క ముక్కని క్రష్ చేసుకొని సన్నని చీలికలు దీనిలో వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్ల కారం కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే త్వరగా అయిపోతుందండి. ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. చూడండి, ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసి లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది ఎలా ఉడికిపోయిందో. చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. మనం మామూలు పప్పు చేసుకున్నప్పుడు చాలా మెత్తగా క్రష్ చేసుకుంటాం కదండి, ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటాం కదా. అలాగే పప్పు చారుకైతే మధ్య మధ్యలో కొద్దిగా పప్పులు ఉన్నా పర్వాలేదు, మనం తింటున్నప్పుడు పంట కింద పడి బాగుంటుందన్నమాట. మళ్ళీ మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పప్పు గుత్తి కానీ మ్యాషర్ కానీ తీసుకొని మ్యాష్ చేసుకోండి. మరీ మెత్తగా అవ్వకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకొని యాడ్ చేసుకోవాలి. చింతపండు కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి, అప్పుడు ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. అలాగే తక్కువ అయితే తక్కువ వాటర్ వేసుకోండి. ఇలా మొత్తం గుజ్జు తీసి వేసుకున్న తర్వాత దీనిలోనే మళ్ళీ వాటర్ పోసుకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి చింతపండు గుజ్జు ఈ వాటర్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఉప్పు పులుపు అన్నీ సరిపోయే లేదో చెక్ చేసుకోండి. కొంచెం పుల్లగా ఉండాలి, మరీ పుల్లగా ఉండకూడదు. మరీ ఎక్కువ పుల్లగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి చింతపండులో వేయకుండా. అలాగే పులుపు కనుక తగ్గిందనిపిస్తే ఇంకో కొంచెం చింతపండు వేసుకొని గుజ్జు తీసుకొని యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో, అంటే మరీ తిక్కుగా ఉండకూడదండి, పప్పు చారు కదా ఇది, పప్పు కాదు. ఇలా లూజ్ లూజ్గానే వాటరీ వాటరీగా ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు తాలింపులో కంటే కూడా ఇలా మరుగుతున్నప్పుడు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది, ఈ స్టేజ్లో నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించాలి. పప్పుచారు మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇలా నురగలు నురగలా వస్తుందండి, అంటే పప్పుచారు బాగా కాగిపోయాయని అర్థం. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఉడికించి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ పప్పుచారులోకి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి దానిలోనే ఇంకో చెక్క ఉల్లిపాయ తరుగు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. దీనిలోకి మనము పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ వేయకూడదు. మనం పప్పులో అయితే వేస్తాం కదా ఎండుమిర్చి అవన్నీ, పప్పుచారుకి అయితే అవన్నీ అవసరం లేదండి.
చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పప్పుచారుని తీసుకొని ఈ తాలింపులోనే వేసుకోవాలి. పప్పుచారులో తాలింపు వేసే కంటే తాలింపులో పప్పుచారు వేస్తేనే బాగుంటుందండి. మనకి స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ కొంచెం పప్పుచారు తీసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపు పప్పుచారు మొత్తం కలిపి మనం ముందుగా కుక్ చేసుకున్న గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. తాలింపు కూడా వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయకుండా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేశారంటే ఈ తాలింపు ఫ్లేవర్ మొత్తం పప్పుచారుకు పడుతుందండి. తాలింపు మాత్రం చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు వల్లనే పప్పుచారు ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మళ్ళీ నురగొస్తూ ఉంటుంది. చూడండి, ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.